Megha Krishna Reddy criminal అని చెప్పడానికి ఇంతకన్నా ఆధారాలు ఇంకో ఏమున్నది? ఈరోజు Mumbai Metropolitan Regional Development Authority Megha Engineering Infrastructure Limited 432 కోట్ల 45 లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీని, ఒక ఫేక్ బ్యాంక్ గ్యారంటీని megha krishna reddy గారు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. నాసి రకమైనటువంటి పనులు చేసిన దానికి ఈయనకు షోకాజ్ నోటీస్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈయనకు షోకాజ్ నోటీస్ వచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. ఈయనకి PB Krishna Reddy managing director meil కంపెనీకి 27/7/2024 రోజు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఈయన పూర్తిగా నాసిరకమైనటువంటి పనులు చేస్తున్నట్టుగా ఈయన మీద ఒక షోకాజ్ నోటీస్ కూడా మరి ఇచ్చారు. ఇలాంటి వ్యక్తి, ఫేక్ బ్యాంక్ గ్యారెంటీలు ఇచ్చినటువంటి వ్యక్తి, దేశవ్యాప్తంగా పూర్తిగా అన్ని బ్యాంకులని, అన్ని సంస్థల్ని, అన్ని ప్రభుత్వాలని మోసం చేసినటువంటి ఒక మోసపూరితమైనటువంటి megha krishna reddy company ఈ రోజు telangana రాష్ట్రానికి మాత్రమే ఎందుకు ఆయన ఒక మెగా కంపెనీ ఒక మంచి కంపెనీగా కనపడతా ఉన్నది? ఎందుకు వీళ్ళు వెనకేసుకొస్తా ఉన్నారు? megha krishna reddyని ఎందుకు ఈ రకంగా వీళ్ళు ఈ ప్రభుత్వం ఆయనను మరి వెనకేసుకొచ్చేసి కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నదో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పూర్తిగా Megha Krishna Reddy company mega company ఒక ఫేక్ కంపెనీ, మెగా కంపెనీ ఒక క్రిమినల్ చర్యలు చేసినటువంటి, ప్రభుత్వాన్ని మోసం చేసినటువంటి ఒక ఫేక్ కంపెనీకి అధిపతి, కేవలం కమిషన్లతోటి నాయకుల్ని మభ్యపెట్టేటువంటి ఒక ఫేక్ కాంట్రాక్టర్ megha krishna reddy. ఎక్కడ కూడా పని పూర్తి చేయకుండా కేవలం మభ్యపెట్టి ఎస్కలేట్ చేసుకొని క్రీమ్ వర్క్ చేసుకొని చేతులు దులుపుకొని బయటపడేటువంటి ఒక ఫేక్ కంపెనీ ఈరోజు పూర్తిగా నాసిరకమైనటువంటి పనులు చేస్తున్నట్టుగా కేంద్ర సంస్థలు షోకాజ్ నోటీస్ ఇచ్చినా, ఆయన ఫేక్ డాక్యుమెంట్లని రుజువు చేసినా, చిదంబరం స్వయంగా లెటర్ రాసినా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో Kaleshwaramలో ఎంక్వైరీ ఒకవైపు నడుస్తున్నా వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఆయనకి దక్కించడానికి, ఆయనకి మీరు కట్టబెట్టడానికి కారణం ఏంది? దేనికోసం ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆయనను ఈ రకంగా కాపాడి ఈ రకంగా ఆయనను వెనుకేసుకొచ్చి వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇవ్వ చూపుతున్నది? వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఎందుకోసం ఇస్తున్నదో మరి ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొక ఆయన అవినీతి మీద, ఆయన చేసినటువంటి అరాచకాల మీద మరి ఇంకొక press meet కూడా పెట్టబోతున్నాను. ఆయన ఆధారాలతో సహా ఆయన ఎక్కడెక్కడ ఎలాంటి మోసాలకు పాల్పడ్డారో విత్ ఎవిడెన్సెస్ నేను మళ్ళీ సోమవారం కూడా మీ ముందుకు రాబోతున్నానని తెలియజేస్తూ, ఈయన కేవలం ప్రభుత్వ సొమ్మును దోచుకోవడానికి ఉన్నటువంటి ఒక దోపిడీ గజ దొంగ మాత్రమే. ఈయన పూర్తిగా ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించి మోసం చేస్తున్నటువంటి ఒక మెగా సంస్థ, ఒక మోసపూరితమైనటువంటి సంస్థ. ఇది కేవలం ప్రజల సొమ్ముని దోచుకునేటువంటి సంస్థగా నేను తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ ప్రభుత్వం స్పందించకుంటే నేను ఆందోళన చేయబోతున్నా. తప్పకుండా నేను అన్ని రుజువులతో సహా మీ ముందు పెట్టిన తర్వాత ఒకవేళ మెగా కంపెనీ మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే, షోకాజ్ ఇచ్చి రికవరీ చేయకున్నా, చర్యలు తీసుకోకున్నా ఖచ్చితంగా మేము మాత్రం ఆందోళన ఖచ్చితంగా చేయబోతున్నాం. మెడలు వంచి మరి ప్రభుత్వం megha krishna reddy మీద, వారు చేసిన అవకతవకల మీద, kaleshwaram మీద, నిన్న జరిగినటువంటి మరి ఇన్సిడెంట్ మీద, వారు చేస్తున్నటువంటి అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందే. దానికోసం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నాను, ఆధారాలు ఎక్కడ సబ్మిట్ చేయమంటే అక్కడ సబ్మిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆధారాలతోటి నేను వచ్చాను. గతంలో కూడా kaleshwaram అంశంలో ఇదే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా kaleshwaram పెద్ద స్కామ్ ఉంది, 1,00,000 కోట్ల స్కామ్ ఉంది, నేను సిబిఐకి ఇవ్వండి, నేను రుజువు చేయకుంటే రాజీనామా చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి. మరి వారు ఎందుకు సిబిఐకి ఇవ్వడం లేదు? రెండోది, వారు చేసినటువంటి కమిటీ సిట్టింగ్ జడ్జితో కమిటీ అన్నాడు, మళ్ళీ లాస్ట్కి రిటైర్డ్ జడ్జితో కమిటీ వేశాడు. ఇప్పటి వరకు ఆయనకి కనీసము అవసరం ఉన్నటువంటి ఫైల్స్ ని కానీ గత 3 నెలల నుంచి జీతాలు కూడా ఇవ్వకపోవడం వెనుక కారణం ఏంది? నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజు megha krishna reddy, రేవంత్ రెడ్డి, కేసీఆర్ ముగ్గురు ఒకటే. ఇదంతా కూడా కలిసి ఆడుతున్నటువంటి నాటకంగానే మేము భావిస్తున్నాం. సుంకిశాల 1400 కోట్ల రూపాయలతోటి చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ అది జరిగి 10 రోజులైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం assembly దృష్టికి తీసుకురాలేదు. assembly జరుగుతున్నప్పుడు జరిగిన సంఘటనలు assembly దృష్టికి తీసుకురాలేదు, ప్రజల దృష్టికి తీసుకురాలేదు, మీడియా దృష్టికి తీసుకురాలేదు. ఈరోజు ఒక లేబర్ తీసినటువంటి ఒక వీడియో ఆధారంగా ఈ అంశం బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు మరి అందరూ స్పందించి ఇది టీఆర్ఎస్ మీద అని బ్లేమ్ గేమ్ చేయడము, టీఆర్ఎస్ వీళ్ళ మీద బ్లేమ్ గేమ్ చేయడము, వీళ్ళు ఆడుతున్న నాటకం కదా. మరి నిజంగా చిత్తశుద్ధి ఉంటే దీని మీద ఎంక్వైరీ ఎందుకు వేస్తలేరు? మరి సిబిఐ ఎంక్వైరీ వారు సిద్ధంగా ఉన్నారా? సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేస్తలేరు? అదే చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం లెటర్ ఇవ్వాలా. రాష్ట్ర ప్రభుత్వం లెటర్ ఇవ్వమనండి, 48 గంటల్లో సిబిఐ ఎంక్వైరీ అయిపోయడానికి సిద్ధంగా ఉన్నాం.